జై వాసవి వాసవి మాతీసా వాసవి మాత ప్రియా జగతికి మూలం నీవం మా కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం మల్లెపువ్వుల తేజితి మనస్సు నుకేతిమీ ంతా చేరితిమి నీ పారాయణ చేసితిమీ పద్మరేకుల కాంతులతో పసిడి మెరుపులా మెరియంగా హంసవాహిని రూపిణిగా వెలసితివమ్మా కన్నెమ్మ తెల్లని వస్త్రము ధరించి మల్లె

ദർശനീയഗരാവം മാ ദർശനമോ ശിരിസംപദക്കു ആഹ്വാൻ കലിയുഗമുന നീരുപം കൽമനാശിം മാ കുന കു కుసుమాంబా త్రికగా కుసుమాంబాతుగా జితినా జులందరికీ దేవతగా అందం చందం నీవమ్మా గుడికే అందం నీవమ్మా ദർശനീയഗരാം മാ കഷ്ടു കടത്തേർച്ച വസ്ത്രം ധരിയിച്ചി ശാതിക്ക് രുപം ചൂപാവു ചെല്ല चावो सन्तोषा नीपञ्चावो देवतलन्ता नोटुकटी शान्तिदेवतमुनीवम्मा वैशुल इण्ट वेलसि धनलक्ष्मिगीवम्मा विरुपाक्षुी सोदरिगा वैशुलरि देवतगा वेलसितिवम्मा मा